భారీ వర్షాలకు రాజమండ్రిలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజ్లు నిండడంతో మురుగునీరు రోడ్లపైకి పోటెత్తుతోంది. దాంతో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. రాజమండ్రిలో తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రాజమండ్రిలోని అన్ని రోడ్లన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కున్నాయి. రోడ్ల మీద భారీగా ఈ నీరు, వర్షం నీరు అంతా కూడా నిలిచిపోవడంతో ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడటం జరుగుతుంది. ఇక్కడికి రోడ్ల మీద వెళ్ళాలంటే భయం వేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. మనం ప్రస్తుతం ఇక్కడ ఆదెమ్మ దిబ్బ దగ్గర ఉన్నాం. ఈ ఆదెమ్మ దిబ్బ ప్రాంతంలో చూసినట్లయితే ఇది మొత్తం కూడా పూర్తిగా ఈ రోడ్లపైకి, అంటే ఒక పక్కన డ్రైనేజీ, పెద్ద డ్రైనేజీ ఉన్నప్పటికీ కూడా ఆ డ్రైనేజీ దగ్గర నుంచి నీళ్లు డ్రైనేజీలోంచి పొంగు పొర్లి ఈ రోడ్లపైకి ఈ నీరంతా కూడా, వర్షం నీరంతా కూడా రోడ్లపైకి రావడం జరుగుతుంది. దీంతో ఇక్కడంతా కూడా జలదిగ్బంధంలో చిక్కున్నది. ఇక్కడ ఆదెమ్మ దిబ్బ ప్రాంతంలో చూసినట్లయితే ఇంకా ఈ బయటికి రావాలంటే కూడా రాలేని పరిస్థితి. నీటిలోనే వీళ్ళందరూ కూడా ప్రయాణాలు సాగించవలసిన పరిస్థితి. ఇంకా స్కూల్ పిల్లలు చూసినట్లయితే స్కూల్ పిల్లలు కూడా ఈ వర్షం నీటిలోనే రోడ్లు దాటుకుని వెళ్ళి మళ్ళీ స్కూల్కి వెళ్ళి మళ్ళీ తిరిగి రావాల్సిన పరిస్థితి ఉన్నది. దీంతో ఈ రోడ్లో ప్రయాణించాలంటేనే భయపడుతున్న పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ చూస్తే ఇక్కడ భారీగా, అంటే ఇక్కడ వర్షం నీరు భారీగా వర్షం పడటంతో ఇక్కడంతా కూడా ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడటం జరుగుతున్నది. అయితే గడిచిన ఈ 2 రోజుల్లోని చూసినట్లయితే 500 మిల్లీమీటర్లకు వర్షపాతం నమోదు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా నమోదు కావడం జరిగింది. దీని ప్రకారంగా కూడా అధికారులు అంటే ఎక్కడికక్కడ ఈ స్టోరేజ్ అయిపోయి నీళ్లు నిల్వ ఉండిపోవడంతో దీని మీద డ్రైనేజీలో ఒక పక్కన పూడిక తీత పనులు చేపడుతున్నప్పటికీ కూడా ఒక పక్కన మరో పక్కన ఇక్కడ వర్షాలు భారీగా కురవడంతో ఈ డ్రైనేజీలో నీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇంకా దీంతో ప్రజలందరూ కూడా జనజీవనం స్తంభించిపోతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. అయితే ఇక్కడ చూస్తే చూస్తే ఈ నీటిలోనే, అంటే ఈ మురికి నీటిలోనే వీళ్ళందరూ కూడా ఇంట్లోంచి బయటికి ఏ పనైనా ఉండి రావాలన్నా, మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళాలన్నా కూడా ఈ మురికి నీటిలోంచే వాళ్ళ ప్రయాణం అంతా కూడా కొనసాగవలసి వస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇంకా 1-2 రోజుల పాటు మళ్ళీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని చెప్పేసి చెప్పడంతో ఇంకా వీళ్ళందరూ కూడా భయాందోళనకు గురి కావడం వస్తుంది. కొన్ని చోట్ల చూసినట్టయితే పల్ల ప్రాంతాల్లోని ఇళ్లల్లో కూడా ఈ వర్షం నీరు ఇళ్లలో కూడా వెళ్ళిపోతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇంకా చెత్త చెదారాలన్నీ కూడా ఇళ్ల వద్దకు చేరుకోవడంతో వాటిని మహిళలు శుభ్రపరచుకోవడం ఉన్న దృశ్యాలు కూడా మనం చూడవచ్చు. ఈ రకంగా ఇక్కడ చూసినట్లయితే రాజమండ్రిలోని పల్లపు ప్రాంతాలన్నీ కూడా ఇలాగే ఈ విధంగానే జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీంతో ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ రోడ్లన్నీ కూడా మొత్తం ఈ చెరువులు తలపించే విధంగా ఈ రోడ్లన్నీ కూడా తయారు కావడం జరిగింది. దీంతో జనజీవనం స్తంభించిపోయింది.
ఇంకా అంటే 1-2 రోజుల పాటు మళ్ళీ వర్షం కురిసిందంటే మళ్ళీ ఇవన్నీ కూడా రోడ్లన్నీ కూడా చెరువులు తలపించే విధంగా మళ్ళీ తయారయ్యే పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందని చెప్పేసి ప్రజలంతా కూడా బిక్కుబిక్కుమంటూ కూడా గడిపాల్సిన పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.